డీఎస్సీ ఫైనల్ కీలో తప్పులు దొర్లాయని విద్యాశాఖ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు డీఎస్సీ అభ్యర్థులు. గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షలో కూడా తప్పులు ఉన్నాయని హైకోర్టు మెట్లెక్కారు గ్రూప్ 1 అభ్యర్థులు. Mistakes, mistakes, mistakes. తెలంగాణలో పోటీ పరీక్షల ప్రశ్నాపత్రాల్లో ఎందుకు ఇన్ని తప్పులు దొర్లుతున్నాయి? 0.001 మార్కు కూడా జాబ్ని డిసైడ్ చేసే డిఎస్సి లాంటి పరీక్ష పత్రంలో ఇన్ని తప్పులేలా? సమాధానాల్లో మరిన్ని తప్పులేలా? తప్పులు మానవ సహజమే కావచ్చు, కానీ పరీక్ష జరిగిన 10 రోజుల తర్వాత వచ్చిన ప్రాథమిక కీ, దాని తర్వాత 15 రోజుల తర్వాత వచ్చిన ఫైనల్ కీలో కూడా తప్పులు సవరించలేరా? మరి నిపుణుల కమిటీ ఏం చేసినట్టు? ఏదో నామకే వాస్తే చేసిందా? మరి దానికి అన్ని రోజుల టైం ఎందుకు తీసుకున్నట్టు? కీని ఒకటికి 2 సార్లు పరిశీలిస్తున్నాం, అందుకే ఆలస్యం అవుతుందని విద్యాశాఖ అధికారులు చేసిన ప్రకటనలు ఎటుపోయాయి? ఈ అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడడం కాదా? మరి విద్యాశాఖ ఎందుకు ఇలా చేసింది? ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థి పగలనక రాత్రనక కష్టపడి చదివి తాను ఎంతో నేర్చుకున్న జ్ఞానాన్ని పరీక్షలో చూపెడితే ఒక్క మార్కు లేదా హాఫ్ మార్కుతో జాబు పోయేటువంటి అవకాశం ఉంది. అలాంటిది ఫైనల్ కీలో కూడా 4-5 ప్రశ్నలకు తప్పులు ఉన్నాయంటే ఎంతమంది జీవితాలను జాబ్కు దూరం చేసినట్టు ఒక్కసారి అధికారులు అర్థం చేసుకోవాలి. ప్రభుత్వోద్యోగం చాలామంది అభ్యర్థుల కల. అసలు తెలంగాణలో గత సంవత్సరం జరిగినటువంటి పేపర్ లీకేజీ మర్చిపోకముందే అసలు ఇలాంటి కీలలో తప్పులు దొర్లుతున్నాయని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ పరీక్షల ప్రశ్నాపత్రాల్ని తయారు చేయడానికి సబ్జెక్టు నిపుణుల కమిటీ ఉంటుంది. సాధారణంగా వీళ్ళంతా ఆయా సబ్జెక్టులలో ప్రొఫెసర్లు అయి ఉంటారు. నోటిఫికేషన్లో ఇచ్చిన సిలబస్ నుండి ప్రశ్నల నిధిని తయారు చేస్తుంది ఈ కమిటీ. ప్రశ్నలు, వాటికి ఆప్షన్స్ కూడా తయారు చేస్తుంది. వాటిలో నుండి జంబ్లింగ్ సిస్టమ్ ద్వారా బ్లూ ప్రింట్ ప్రకారం కొన్ని ప్రశ్నల్ని ఎంపిక చేసి ప్రశ్నాపత్రం తయారు చేస్తారు. పరీక్ష రాసిన తర్వాత సరైన సమాధానాలతో ప్రాథమికకి, ఇంకా తప్పులుంటే సరిచేసి ఫైనల్ కీ ఇస్తారు. ఫైనల్ కీ అంటేనే ఫైనల్, దీనిలో ఎలాంటి మార్పులు ఉండవని అర్థం. కానీ మన అధికారులు, నిపుణుల కమిటీ మూలంగా ఫైనల్ కీ 2 సార్లు ప్రకటించే పరిస్థితి ఏర్పడింది. మరి దీనికి కారణం ఏమిటి? అసలు తప్పులు ఎక్కడో లేవు. టీఎస్ఎస్సిఈఆర్టీ వారు ప్రచురించిన పాఠ్య పుస్తకాల్లోనే తప్పులున్నాయి. మొన్న పరీక్షలో తెలుగు వ్యాకరణానికి సంబంధించిన ఒక ప్రశ్నకు 7వ తరగతి పాఠ్యపుస్తకంలో సమాధానం ఒకలా, 9వ తరగతి పాఠ్యపుస్తకంలో మరోలా ఉంది. మరి సబ్జెక్టు నిపుణులను ఏం చేయమంటారు? పాఠ్యపుస్తకాల్లో ఉన్నది ఇచ్చారు. 2013లో నూతన ఏపీఎస్సిఎఫ్ ప్రకారం మారిన సిలబస్తో నూతన పాఠ్యపుస్తకాలు ప్రచురించిన ఎస్సీఈఆర్టీ ఇప్పటి వరకు అందులో దొర్లిన తప్పుల్ని గుర్తించకపోవడం గమనార్హం. ఉదాహరణకి ఇది చూడండి. 6వ తరగతి సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తకంలోని మొదటి సామ్రాజ్యాలు అనే పాఠ్యభాగంలోనిది. 16 మహాజనపదాలలో ఒకటైన అస్మక జనపదానికి కోటిలింగాల రాజధానిగా ఉండేది అని ఇందులో ఉంది. NCERT, Telugu academy, Google, Wikipedia దేంట్లో చూసినా అస్మక రాజధాని పౌదన్యపురం, అదే నేటి బోధన్ అని ఉంటుంది. ఇట్లాంటివే చాలా ఇంకా ఉన్నాయి. ఇవే కాకుండా తెలంగాణలోని కొండలు పశ్చిమ కనుమల్లో భాగమని ఒక పుస్తకంలో, తూర్పు కనుమల్లో భాగమని మరొక పుస్తకంలో ఉంటుంది. ఇవన్నీ ప్రామాణిక పుస్తకాలే కదా, వీటిలోని తప్పులుంటే ఎలా? అదేవిధంగా సైన్స్, తెలుగు, ఇంగ్లీష్ ఇలా ప్రతి పుస్తకంలో కూడా కొన్ని తప్పులున్నాయి. వీటిని గుర్తించి సరిచేయాల్సిన బాధ్యత ఎస్సీఈఆర్టీ అధికారుల మీద ఉంది. 10 ఏళ్ళైనా వీటిని సవరించలేదు. గత సంవత్సరం రాజ్యాంగ ప్రవేశికలో లౌకిక సామ్యవాద పదాలు లేకుండా పాఠ్యపుస్తకాలు ముద్రించిన ఘనత ఎస్సీఈఆర్టీకే దక్కింది. ఒక చిన్న నిర్లక్ష్యం కూడా ఎంతో మందిని ప్రభావితం చేస్తుంది. దయచేసి విద్యాశాఖ అధికారులు అభ్యర్థులు ఇచ్చినటువంటి ఈ తప్పులను సరిచేసి తొందరలోనే వారికి అందరికీ న్యాయం చేసే విధంగా సరైన సమాధానాలతో రివైజ్డ్ ఫైనల్కి ప్రకటించాలని మనమందరం కూడా కోరుకుందాం. దయచేసి మీరందరూ కూడా ఇంకా ఎవరైనా తప్పుల్ని గుర్తించిన వాళ్ళు అతి తొందరగా నిన్నటి నుంచి, అంటే సోమ మంగళ, ఇవాళ మంగళవారం రోజు కూడా చాలామంది వెళ్ళారు. వీలైతే రేపు కూడా వెళ్ళండి, అధికారులను కలవండి, ఖచ్చితంగా అధికారులను డిమాండ్ చేయండి. ఖచ్చితంగా సరైన సమాధానాలతో రివైజ్డ్ ఫైనల్కి ప్రకటించాలని డిమాండ్ చేస్తే కానీ మనకు న్యాయం జరగదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇది. ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే నా కంటెంట్ నచ్చిన వాళ్ళు Zero Hour Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ ఛానల్లో Zero Hour Telugu అనే టెలిగ్రామ్ ఛానల్లో అభ్యర్థులందరూ జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you for more updates. Thank you friends.